Hello everyone, welcome back to our Devagna channel. అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటే చిన్న లైక్ ఇచ్చి అలానే ఎలా అనిపించింది ఈ వీడియో అనేసి కామెంట్ చేయండి. ఒక ఇంటి ఇల్లాలుగా మనం చేయగలిగేది ఇంటి పనులు, అలానే పిల్లల్ని చూసుకోవటం. అందులోనే భాగంగా మనం ఏదైనా సేవింగ్స్ చేయటం. ఈ సేవింగ్ అనేది ఎలా చేయాలి, అసలు మనం బయటికి వెళ్ళి ఎలా సంపాదించాలి, ఈ విషయానికి వస్తే నిజానికి చెప్పాలి అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అండ్ కష్టపడే వాళ్ళైతే తప్పకుండా ఇలానే ఆలోచిస్తూ ఉంటారు. ఒక ఇంటి ఇల్లాలుగా నేను చేయగలిగేది ఒకటే, పిల్లల్ని చూసుకోవటం, అలానే ఇంటి వర్క్ చేయటం. ఇంతవరకే ఆగిపోతుందా మన ఆలోచన అనేది? కాదు కదా. 1 రూపీ అయినా సరే సేవ్ చేయాలి, అది ఎలాగైనా సరే సేవ్ చేయాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉండే ఉంటుంది. అందులో భాగంగా మన ఆడవాళ్ళది ఒక వంతు ఎక్కువే అని చెప్పాలి. సుచి శుభ్రత ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఇది నేను చెప్తున్నది అయితే కాదు కదా, మన పురాణాల్లో చెప్పబడి ఉంది. అలానే ప్రతి ఇంట్లో ప్రతిరోజు ఉదయాన్నే పూజను ఆచరించడం చాలా మంచిది. ఎందుకు పూజను ఆచరించమన్నారు, అసలు ఏంటి ఈ విషయాలన్నీ, అసలు మీకు డౌట్ రాలేదా? సో నిజానికి చాలా దీర్ఘంగా ఆలోచిస్తే పూజ అనేది మనకు ఒక యాక్టివిటీ. అలానే ఎందుకు ఎర్లీ మార్నింగే పూజ చేయమన్నారు అంటే, మనం ఎర్లీ మార్నింగే పూజ చేయటం వలన మనం తొందరగా అనేది ఇంటి పనులు పూర్తి చేసుకుంటాము అనేది ఒక థాట్ అన్నమాట. సో ఇలానే ప్రతి ఆలోచన అనేది మనం చక్కగా ఆలోచిస్తే మనకు అర్థమైపోతుందండి. మనం ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవాలి అంటే వెంటనే మనం పూజ గదికి అయితే వెళ్ళం కదా, చక్కగా ఇంటిని శుభ్రం చేసుకుంటాము. అలానే ఇంటి గుమ్మాన్ని చక్కగా ముగ్గు వేసుకొని చక్కగా మనం కూడా స్నానం చేసి ఇంట్లో పిల్లల్ని కానీ చక్కగా రెడీ చేసి మనం కూడా చక్కగా పూజ గదిలోకి పూజనైతే ఏర్పాటు చేసుకుంటాము. సో అప్పుడు మనకి ఏమవుతుందంటే మన మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఎర్లీ మార్నింగే పూజ చేసుకోమన్నారు కదా అనేసి మనకు వర్క్ కూడా కంప్లీట్ అవుతుందండి. సో ఇది అన్నమాట, మనకు యాక్టివిటీస్ అనేది చాలా ఉన్నాయి ఇందులోనే. అండ్ మన వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. ప్రతి వర్క్ కూడా మనము ఇలానే ఫాస్ట్గా చేయగలిగే అవకాశం అనేది ఉంటుందండి. సో చాలామంది లేజీగా ఉంటారు, ఇంట్లో ఎప్పుడు కూడా అలా పడుకొని ఉండటం, లేదు అంటే ఏదో ఒకటి కూర్చొని అలా ఇలా చేయటం ఇలా చేస్తూ ఉంటారనమాట. ఇలా కాకుండా మనం రోజు కాకపోయినా మీరు మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటూ, లేదంటే డే బై డే ఇలా అలవాటు చేసుకుంటే పూజ చేసుకోవటం నిజంగా ఆ మార్పు అనేది మీకే తెలుస్తుంది. సో నా పూజా విధానం అయితే ఇలా చేసుకున్నాను. ఇవాళ సాటర్డే అండి. సో వీడియో కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఎలా అనిపించింది ఈ వీడియో అనేసి నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అసలు పూజ గది చూసారా ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. నాకైతే చాలా బాగా ఇష్టం అండి. ఇలా చక్కగా అందంగా ముగ్గు వేసుకొని చక్కగా అందులో దీపాన్ని సమర్పించుకొని, అది కూడా అమ్మవారి ముందు స్వామివారి ముందు ఇలా వేసుకోవటం అంటే ఇంకా ఇంకా ఇష్టం అన్నమాట. వాళ్ళు చూస్తూ ఉంటారు నేను చేసే ప్రతిదీ కూడా అని అనుకుంటూ ఇలా చక్కగా అయితే నేను కూడా కొద్దిసేపు ఇలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను పూజ గదిలో అయితే. స్వామివారిని ఎప్పుడు కూడా మనం తలుచుకుంటూ అలానే వాళ్ళు చూస్తున్నారు అని మనం ప్రతి పని అలా చేస్తూ ఉంటే మనం చేసే ప్రతి పని కూడా కరెక్ట్గానే ఉంటుందండి. ఏదైనా సరే నమ్మకం ఉండాలి, మరి మూఢనమ్మకం అయితే ఉండకూడదు. సో ఇవాళ శనివారం కదా, నేను మామూలుగా అయితే బెల్లం పానకం పెట్టుకుంటాను. ఇంకా ఇవాళ అరటిపళ్ళు ఉండటంతో ఇంకా స్వామివారికి ఇలా నైవేద్యంగా పెట్టాను. అసలు దీపాల వెలుగులో స్వామివారు అందరూ కూడా ఎంతో చక్కగా ఎంతో కళగా వెలిగిపోతూ ఉన్నారు చూడండి. ఇంత కళని మనం ఎలా మిస్ చేసుకుంటాం చెప్పండి. ఏదో ఒక టైంలో అయినా సరే ఖచ్చితంగా పూజను చేసుకుంటాము. మార్నింగ్ టైం కుదరకుంటే అలానే ఈవినింగ్ టైం చేసుకుంటాము. ఒకవేళ ఈవినింగ్ కూడా కుదరలేదనుకోండి మళ్ళీ ఎర్లీ మార్నింగే చేసుకుంటాము. సో ఏదో ఒక టైంలో ఇలా ఒక కాంతివంతంగా మనం పూజ గదిని కానీ చూస్తున్నట్లయితే చాలా బాగుంటుందండి. ఎంతో పీస్ఫుల్గా మనకు అనిపిస్తూ ఉంటుంది, అంతే ఆనందంగా కూడా ఉంటుంది. సో ఇదే అండి ఇవాల్టి నా వీడియో అయితే. మీకు అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనే విషయాలు నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. మరో అందమైన వీడియోతో మీ ముందుకు వస్తానండి. సో ఈ వీడియోని సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks అండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.